నిజామాబాద్లోని ఎస్ఎస్ఆర్ డిగ్రీ కళాశాల అటానమస్ మైలురాయిని చేరుకుంది. కాలేజీకి యూజీసీ నుంచి స్వయం ప్రతిపత్తి హోదా లభించింది. ఈ సందర్భంగా S S R degree college chairman Maraiah Goud ఆధ్వర్యంలో కళాశాల ఆవరణలో వినూత్నంగా సంబరాలు జరుపుకున్నారు. అటానమస్ ఫ్లెక్సీని బిల్డింగ్పై నుంచి ప్రదర్శించి టపాకాయలు కాల్చారు. ముప్పై మూడు ఏళ్లలో వేలాది మందిని ప్రయోజకులుగా తీర్చిదిద్దామన్నారు. ఇప్పుడు కొత్త డైరెక్టర్ హర్షిత్ గౌడ్ ఆధ్వర్యంలో యువతకు ఉద్యోగాలు కల్పించే విధంగా ఏఐ, ఇంగ్లీష్ లిటరేచర్ కోర్సులను ప్రవేశపెడుతున్నామన్నారు. ఇదే అంశంపై కళాశాల చైర్మన్ మారయ్య గౌడ్తో మా నిజామాబాద్ ప్రతినిధి Vignesh face to face.
Nizamabad S S R degree కాలేజ్కి యూజీసీ నుంచి అటానమస్ గుర్తింపు లభించింది. ఈ సందర్భంగా సంబరాలు చేసుకున్నారు. చైర్మన్ మారయ్య గౌడ్ సార్ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ సందర్భంగా మీరు ఏం చెప్తారు? ఈ కాలేజు ఏర్పాటు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ముందుగా విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ముప్పై మూడు సంవత్సరాల క్రితం నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి ప్రైవేట్ డిగ్రీ కాలేజీ. ఈ ముప్పై మూడు సంవత్సరాల ప్రయాణంలో మేము చేసినటువంటి పని ఏదైతే ఉన్నదో, విద్యార్థులకు మేము అందించినటువంటి సేవలకు గుర్తింపుగా ఐదు నెలల క్రితం నాక్ సర్టిఫికెట్ రావటం అనేటువంటిది జరిగింది. నాక్ బి ప్లస్ ప్లస్ వచ్చినటువంటి ఒకే ఒక కాలేజీ నిజామాబాద్ జిల్లాలో. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా పరిశీలించిన తర్వాత యూజీసీ వారు ఎస్ఎస్ఆర్ డిగ్రీ కాలేజీ నిజామాబాద్కు అటానమస్ హోదాను ప్రదానం చేయటం అనేటువంటిది జరిగింది. అటానమస్ హోదా రావటం మూలంగా ఇవాళ విద్యార్థులకు ఎంతో మేలు జరగటం అనేటువంటిది జరుగుతుంది. అటానమస్ వల్ల మనం మార్కెట్కు సంబంధించి ఉద్యోగ అవకాశాలు, దేనికైతే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో దాన్ని గుర్తించి దాంట్లో పిల్లలకు మనం చదువు చెప్పగలిగినట్టయితే బయటికి వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు ఉద్యోగులుగా మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మార్కెట్ను, విద్యను అనుసంధానం చేసి విద్యార్థులకు విద్యను అందించడానికి మనకు పూర్తి స్వేచ్ఛ యూజీసీ ఇవ్వటం అనేటువంటిది జరిగింది. యూజీసీ ఇవ్వటం అనేటువంటిది జరిగింది. అందుకోసం ఇవాళ నిజామాబాదు చుట్టుపక్కల ప్రాంతాలు, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల నుంచి గత ముప్పై మూడు సంవత్సరాలుగా కొన్ని వేలాది మంది విద్యార్థులు ఈ కళాశాలలో చదువుకొని అత్యున్నతమైనటువంటి స్థానంలో ఇవాళ ఉన్నారు. నిజామాబాద్లో చదివినటువంటి విద్యార్థులంతా కూడా దేశ విదేశాలలో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండటం జరిగింది. అందుకోసమే ఇవాళ మారు మారుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మేము అటానమస్ హోదా కోసం ప్రతిపాదనలు పంపగానే మా ప్రతిపాదనలు పరిశీలించిన తర్వాత యూజీసీ వారు నిన్న అటానమస్ హోదాని డిక్లేర్ చేస్తూ అటు తెలంగాణ యూనివర్సిటీకి ఇటు మాకు కూడా లెటర్స్ పంపటం అనేటువంటి జరిగింది. మాకు లెటర్స్ రాగానే ఇమీడియట్గా మేము తెలంగాణ యూనివర్సిటీని అప్రోచ్ అయ్యాం. తెలంగాణ యూనివర్సిటీ వాళ్ళు వెంటనే దాన్ని కన్సిడర్ చేసేసి ఈ విద్యా సంవత్సరం నుంచి నిజామాబాద్ పరిసర ప్రాంతాల పిల్లలందరూ కూడా ఎస్ఎస్ఆర్లో చదువుకుంటే అటానమస్ కాలేజీలో చదువుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళందరికీ మంచి విద్యను అందించడానికి మాకు మరోసారి ప్రభుత్వము ఈ అవకాశం కల్పించింది.
సరే, మీ విద్యా ప్రయాణం ముప్పై మూడు సంవత్సరాలు చెప్తున్నారు మీ విద్యా సంస్థలది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు అటానమస్ రావడం పట్ల ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ముప్పై మూడు సంవత్సరాల సుదీర్ఘ విద్యా ప్రయాణంలో అనేక ఒడిదొడుకులను ఎదుర్కోవటం అనేటువంటిది జరిగింది. ఈ ఒడిదొడుకుల మధ్యన కూడా మాకు సపోర్టుగా మా స్టాఫు, నిజామాబాద్ లోకల్లో ఉన్నటువంటి అనేక మంది శ్రేయోభిలాషులు మాకు వెన్నుదట్టి ముందుకు వెళ్ళటం ప్రోత్సహించారు. అలాగే మా దగ్గర చదువుకుంటున్నటువంటి పిల్లలు కూడా ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళుతూ ఉంటే వాళ్ళని చూసి మా కష్టాలను మర్చిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఏమైనప్పటికీ కూడా ఇవాళ అటానమస్ హోదా రావటం అనేటువంటిది నిజామాబాద్లో ఉన్నటువంటి ఎస్ఎస్ఆర్ డిగ్రీ కాలేజీ మరో మైల్ రాడ్ని దాటింది, అత్యున్నతమైనటువంటి స్థానానికి చేరింది. ఇంతకంటే ఇంకా ఒక ప్రైవేట్ కాలేజీకి వచ్చేటువంటి గుర్తింపు ఏమీ లేదు. ఆల్మోస్ట్ ఇదే చివరి గుర్తింపు. ఇకపోతే తిరిగి మళ్ళా ప్రైవేట్ యూనివర్సిటీలు పెట్టడం తప్ప అంతకంటే ఇంకొక అవకాశమే లేదు. కాబట్టి ఇప్పుడు మేము దాదాపుగా ఎస్ఎస్ఆర్ డిగ్రీ కాలేజీ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఓ విద్యా సంస్థగా రూపొందినందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Right sir, thank you sir. మీకు కంగ్రాచులేషన్స్ మెగా నైన్ తరఫున.
Thank you, thank you.
Right sir, మొత్తంకి ఇది మారయ్య గౌడ్ గారు చెప్తున్న విషయాలు. ఈ యూజీసీ నుంచి అటానమస్ గుర్తింపు రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో మరింత విద్యా ప్రమాణాలు పెరగడానికి, విద్యార్థులకు మేలు జరగడానికి ఇది కారణమవుతుందని కూడా చెప్తున్నారు. మొత్తానికైతే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు అటానమస్ రావడం పట్ల చైర్మన్ మారయ్య గౌడ్తో పాటు సిబ్బంది కూడా సంతోషపడుతూ సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరామెన్ రవీందర్తో Vigneshwar, Mega nine news, Nizamabad.